ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కరువు భత్యం, డిఏ మరియు వేతన సవరణ సంఘం పిఆర్సీలపై కీలక నిర్ణయాలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయండి. ఈ నేపథ్యంలో ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, డిఏ, పిఆర్సీ మరియు ఇతర సమస్యలపై ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ పలు డిమాండ్లను ప్రభుత్వానికి విన్నవించింది. ఈక్యూబీఆర్లో ఉన్న 10 లక్షల లోపు బిల్లులు చెల్లింపులు మరియు 2025లో పీఆర్సీ అమలుకు సంబంధించి తాజా అప్డేట్లు ఉద్యోగుల్లో చర్చనీయాంశంగా మారాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ లచ్చిరెడ్డి మాట్లాడుతూ వేతన సవరణ సంఘం నివేదికను త్వరగా ప్రభుత్వానికి సమర్పించి ఉద్యోగులకు మేలు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న డిఏలు, పాత పెన్షన్ విధానం అమలు మరియు ఆరోగ్య పథకం తక్షణమే అమలు చేయాలని కోరారు. ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులపై కూడా ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అలాగే ఉద్యోగుల జేఏసీ పెండింగ్లో ఉన్న జీపీఎస్, సెలవులు, జీతాలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను విడుదల చేయాలని డిమాండ్ చేసింది. బకాయి పడిన వాహన రవాణా భత్యాలను తక్షణమే విడుదల చేయాలని కోరింది. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడానికి దశల వారీగా కృషి చేస్తామని జేఏసీ తెలిపింది. ఈ సమావేశంలో చేసిన పలు తీర్మానాలను జేఏసీ వెల్లడించింది. అలాగే ఇక జేఏసీ చేసిన ప్రధాన తీర్మానాలు చూస్తున్నట్లయితే హౌస్ బిల్డింగ్స్ అడ్వాన్స్ మరియు ఇతర లోన్ అడ్వాన్సులు పెంచాలని, ఈక్యూబీఆర్లో ఉన్న 10 లక్షల లోపు పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని కోరింది. ప్రభుత్వ కార్యాలయాల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలని, అందుకు అవసరమైన బడ్జెట్ను పెంచాలని కోరారు. అలాగే పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు అదే రోజున వారి పెన్షన్ బెనిఫిట్స్ అందించాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే ఉద్యోగులకు డ్యూటీ నైపుణ్యాలను పెంపొందించడానికి ఎంసీఆర్, హెచ్ఆర్డీలో ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలని, వివిధ కేడర్లోని రెవెన్యూ ఉద్యోగులకు శిక్షణ కోసం రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే ఉద్యోగులు మరణించిన వారి కుటుంబ సభ్యులకు వెంటనే కారుణ్య నియామకాలు చేపట్టాలని కోరారండి. అలాగే ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ సీలింగ్ పరిమితిని పెంచాలని, ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి స్థలాలను మంజూరు చేయాలని, ఉద్యోగుల రిటైర్మెంట్ గ్రాట్యుటీని 20 లక్షలకు తగ్గకుండా పెంచాలని కోరారు. అలాగే ఇక ప్రభుత్వం త్వరగా స్పందించి ఉద్యోగ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని, వారి బకాయిలను చెల్లించాలని వారు కోరుతున్నారు.